Hi hello welcome to Sakshi Business. అమెరికాలో భారతీయ వంటకాలకు ఆదరణ అంతకంతకు పెరుగుతోంది. ఒకప్పుడు చికెన్ టిక్కా మసాలా, బటర్ చికెన్ వంటి వాటికే పరిమితమైన అమెరికన్లు ఇప్పుడు ఘాటైన బిర్యానీలు, మసాలా కూరలను కూడా ఇష్టంగా తింటున్నారు. వారి ఆహారపు అలవాట్లలో వస్తున్న ఈ మార్పు అక్కడి ప్రవాస భారతీయులకు, ముఖ్యంగా తెలుగువారికి కొత్త వ్యాపార అవకాశాలను సృష్టిస్తోంది. కాలిఫోర్నియాలోని ఓ తెలుగు టెకీ తన అమెరికన్ సహోద్యోగులకు పార్టీ ఇచ్చేందుకు ఇండియన్ రెస్టారెంట్కు తీసుకెళ్లగా వారంతా దక్షిణాది వంటకాలను ఆర్డర్ చేయడం చూసి ఆశ్చర్యపోయాడు. సాధారణంగా మసాలాలు తక్కువగా ఉండే థాయ్, జపనీస్ వంటకాలను ఇష్టపడే అమెరికన్లు ఇప్పుడు స్పైసీ ఫుడ్ను ఆస్వాదిస్తున్నారు. ధరలు ఎక్కువగా ఉన్నప్పటికీ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లను కాదని ఇండియన్ రెస్టారెంట్లకు వస్తున్నారు. ఈ డిమాండ్ కారణంగా అమెరికా వ్యాప్తంగా భారతీయ రెస్టారెంట్ల సంఖ్య భారీగా పెరుగుతోంది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నాటి గణాంకాల ప్రకారం యుఎస్లో సుమారు పదివేల భారతీయ రెస్టారెంట్లు ఉండగా వాటిలో అత్యధికంగా రెండు వేల రెస్టారెంట్లు కాలిఫోర్నియాలోనే ఉన్నాయి. ఆ తర్వాత టెక్సాస్ పదిహేను వందలు, న్యూయార్క్ వెయ్యి ఉన్నాయి. ముఖ్యంగా New York, Los Angeles, Chicago, Dallas వంటి నగరాల్లో ఈ ట్రెండ్ స్పష్టంగా కనిపిస్తోంది. డల్లాస్ మెట్రో ప్రాంతం అయితే సుమారు నాలుగు వందల రెస్టారెంట్లు దక్షిణ భారత రుచులకు చిరునామాగా మారింది. దీనివల్ల భారతీయ యువకు ఉద్యోగ అవకాశాలు కూడా భారీగా పెరుగుతున్నాయి. చెఫ్ల నుంచి వెయిటర్స్, ఇతర సపోర్టింగ్ స్టాఫ్ల వరకు భారీగా ఉద్యోగాలు లభిస్తున్నాయి. రెస్టారెంట్ల యజమానులు కూడా ఈ ఉద్యోగాలకు భారతీయులకే ఆఫర్ చేస్తున్నారు. ఎందుకంటే తక్కువ వేతనంతో సరిపెట్టుకోవచ్చని ఈ ఉద్యోగాల్ని భారతీయ యువతకే దక్కుతున్నాయి.
సాక్షి టీవీ ప్రసారాలను నిలిపివేయటం చట్టరీత్యా నేరం. సాక్షి టీవీ ప్రసారాల కోసం మీ స్థానిక కేబుల్ ఆపరేటర్ను వెంటనే సంప్రదించండి. డిటిహెచ్లో, ఇంటర్నెట్లో కూడా సాక్షి టీవీ ప్రసారాలను వీక్షించవచ్చు.